Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. ఇవాళ అయితే మీకు ఒక మంచి నార్త్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మీరు లొకేషన్ పరంగా అబ్జర్వ్ చేస్తే మనం వచ్చి జడ్చర్ల నుంచి మహబూబ్నగర్ వెళ్ళే 4 లైన్స్ హైవేకి హైవే ఫేసింగ్ వెంచర్లో ఉన్నామండి. ఇది 4 లైన్స్ హైవే. జడ్చర్ల నుంచి న్యూ బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ అయితే మనం ముందుకు వచ్చాము. 1 to 2 kilometres ముందుకు వచ్చాము. వెనక పక్క హైవే కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, క్లియర్గా వెహికల్స్ కూడా వెళ్తున్నాయి, క్లియర్గా మీరు చూడొచ్చు. ఇటు మహబూబ్నగర్ వెళ్తే జస్ట్ ఒక 5-6 కిలోమీటర్ల మహబూబ్నగర్ వస్తుంది. ఇటు పోలేపల్లి సెజ్జు ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు జస్ట్ 45 మినిట్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే చుట్టుపక్కల కూడా వెనకాల కూడా బ్యాక్ సైడ్ కూడా ఒక కంపెనీ ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఇక్కడ చుట్టుపక్కల ఇండ్లు కూడా కడుతున్నారు, ఇల్లు కూడా కట్టుకోవచ్చు అనమాట. ఇది సెంటర్లో రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు నుంచి కార్నర్ నుంచి మూడో ప్లాటే అవుతుంది, నార్త్ ఫేసింగ్ అనమాట. 30-60 సైజులో మనకు మంచిగా రాళ్ళు కూడా నాటుకొని క్లియర్గానే ఉన్నాయి. మీరు చూసినాక అబ్జర్వ్ చేసుకోవచ్చు క్లియర్గా. ప్లాట్ అయితే క్లియర్ టైటిల్. ఇంకోటి ఏంటంటే జడ్చర్ల మహబూబ్ నగర్ రెండు కలిసిపోతున్నాయి కాబట్టి మీకు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిగా రిటర్న్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకొకటి పక్కకే మనకు ఇక్కడి నుంచి జస్ట్ ఒక 6-7 కిలోమీటర్స్ వెళ్తే Divitipalli IT park and Amara Raja company కూడా వచ్చేస్తుంది. అక్కడ కూడా మనం చూస్తున్నది ఒక కంపెనీ అనమాట, విర్కో కంపెనీ. సో ఇలా ఓవరాల్గా చూసుకుంటే హైవే ఫేసింగ్లో ఉన్న వెంచర్ కాబట్టి మంచి రిటర్న్స్ ఉంటాయి. పూర్తి వివరాల కోసం అయితే నా నంబర్కి అయితే కాల్ చేయండి.